హాయ్ ఆల్, ఈరోజు వ్లాగ్ ఏంటంటే వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. ఇంకేంటి, వినాయక చవితికి వినాయకుడిని మా ఇంటికి తీసుకొద్దామని షాప్కి వెళ్ళిపోయాం. చూడండి ఎంత బాగున్నాయో క్యూట్గా. అక్కడ నుండి రావాలనిపించలేదు నాకైతే. ఎక్స్ట్రాడినరీ ఫినిషింగ్ అండ్ డిజైన్ అసలు సూపర్. అసలు అక్కడ నుండి అసలు నేను రాలేకపోయాను, సెలెక్ట్ కూడా అసలు చేసుకోలేకపోయాను, అంత బాగున్నాయి. ఫైనల్గా ఒకటి సెలెక్ట్ చేసాం. చూడండి, డమరుకం మీద బేబీ గణేష, అసలు ఫినిషింగ్ ఎక్స్ట్రాడినరీ, చాలా హారబుల్ సెలెక్ట్ చేయడం కూడా. అన్నీ బాగుంటే సెలెక్ట్ చేయడం చాలా కష్టం. ఇందులో హింట్ కూడా ఉంది, నేను ఏమి తీసుకున్నానా అని. మీరే గెస్ చేయండి. ఇద్దరికీ ఒకటే నచ్చాలంటే టైం తీసుకుంటుంది. ఫైనల్లీ నేను సెలెక్ట్ చేసిన ఐటెంని తీసేసుకున్నాను. చూడండి నా ఫేస్లో ఎంత ఎగ్జైట్మెంట్, సూపర్ కదా. ఇదే ఈరోజు వ్లాగ్. జై బోలో గణేష్ మహారాజ్కి జై, జై బోలో గణేష్ మహారాజ్కి జై, జై బోలో గణేష్ మహారాజ్కి మా ఇంటికి బొజ్జ గణపయ్య వచ్చేసారు.
జై.
Bye bye.